Hi friends, welcome back to our channel Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మీ పార్ట్నర్ మీకు బ్రేకప్ చెప్పేసిన తర్వాత థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగానే ఉన్నారా లేక మీ గురించి బాధపడతా ఉన్నారా? మీరు గుర్తుకొస్తున్నారా? అసలు గుర్తుకు రావట్లేదా ఆ పర్సన్కి? థర్డ్ పార్టీ రైట్ పర్సన్ అనుకుంటున్నారా? ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను, ఓకేనా? ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఫ్రెండ్స్ అందరికీ చాలా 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 thank you very much అండి. అండ్ లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you. And ఇంకొంతమంది అసలు లైక్ చేయట్లేదు, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ పని అయిపోయింది అంతే, ఇంకా వెళ్ళిపోతున్నారు. అలా చేయకండి ప్లీజ్. మీలాగే ఇంకొంతమందికి కూడా ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇలాంటి మంచి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా మెసేజెస్ వెళ్ళాలి కదా. అందుకని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ లైక్ చేయడం మర్చిపోకండి, ఓకే? ఓకే ఫ్రెండ్స్, అందరు హ్యాపీగా ఉండండి. అండ్ మీరు ఫస్ట్ మీ కెరీర్ మీద ఫోకస్ చేయండి అని అంటాను నేను. మీకు ఎవరైతే పర్సన్ మిమ్మల్ని నీ దగ్గర ఏమీ లేదు అని వదిలేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయడం. మీరు ఫోకస్ చేసేసి ఆ పర్సన్ని మీరు చేసేస్తూ ఉంటే ఆ పర్సన్ ఇంకా పారిపోతూ ఉంటారన్నమాట. ఇంకా ఈ పర్సన్ ఎప్పటికీ నేను ఇలా చేస్తేనే తను నా వెంబడి పడతా ఉంటారు, నా కాలర్ మిస్ చేస్తూ ఉంటారని ఇంకా వాళ్ళకు బలం వస్తుంది అన్నమాట. మీరు అలా చేయకండి. మీ మనసులో ఎంత బాధ ఉన్నా, లవ్ ఉన్నా ఆ పర్సన్ మీరు చేసేయడం మానేసేయండి, ఓకేనా? మీ కెరియర్ మీదనే దృష్టి అనేది మీరు పెట్టండి ఫస్ట్. మీరు ఎప్పుడైతే మీ కెరియర్ మీద దృష్టి పెట్టేసి మీరు మంచి పొజిషన్కి వెళ్తారో అప్పుడు ఆ పర్సన్ అనేది మీరు ఇంతకుముందు ఎలా చేశారో ఆ పర్సన్ అప్పుడు మీకు అలా చేస్తారన్నమాట, చేసేస్తారు. అప్పుడు మీకు ఇంకా ఎలాంటి బాధ ఉండదు. ఆ పర్సన్ ఎప్పటికీ అప్పుడు మీ దగ్గరే ఉండిపోతారు, ఓకేనా? అనవసరంగా బాధపడతా ఉండకండి. మీ కెరీర్ మీద మీరు ఫస్ట్ ఫోకస్ చేసి సక్సెస్ అవ్వండి, ఓకే? కాకపోతే మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఆ పర్సన్ ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారా లేక మీ గురించి ఆలోచించి సాడ్గా ఉన్నారా? ఈ వీడియోలో చూసేద్దాం, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి మా వ్యూవర్స్కి. వాళ్ళకు బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయిన పర్సన్ అక్కడ హ్యాపీగానే ఉన్నారా? థర్డ్ పార్టీ దగ్గర, థర్డ్ పార్టీ అంటే వేరే పార్ట్నరే, వాళ్ళ వైఫ్ అయినా కావచ్చు, వాళ్ళ వేరే ఇంకో పర్సన్ అయినా ఉండొచ్చు, ఇంట్లో మమ్మీ డాడీ కూడా కావచ్చు, సిస్టర్స్, ఫ్రెండ్ సర్కిల్ ఏదైనా, కెరియర్ ఏదైనా కావచ్చు, థర్డ్ పార్టీ కిందకు వస్తుంది అన్నమాట. ఓకేనా? అక్కడ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ హ్యాపీగా ఉన్నారా లేదా మీరు గుర్తుకొచ్చి షార్ట్గా ఉన్నారా? చూద్దాం ఈ వీడియోలో. ఓకేనా? మీరేం చేయాలి? లైక్ చేయాలి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుందండి. ఓకేనా? యూనివర్స్ యాక్యురేట్గా మా వ్యూవర్స్కి మీరు రీడింగ్ అనేది ఇచ్చేయండి ఇంకా. ఓకేనా? వీళ్ళకు బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయిన పర్సన్, ఆ పర్సన్ అక్కడ హ్యాపీగానే ఉన్నారా లేక బాధపడతా ఉన్నారా తెలియజేయండి యూనివర్స్ మా వ్యూవర్స్కి. ప్లీజ్ డివైన్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి మా వ్యూవర్స్కి. ఏంటో అండి, పోయేటప్పుడు వెళ్ళిపోతారు, వచ్చి మళ్ళీ కావాలి అని మళ్ళీ ఆలోచన ముందే ఉంటే అయిపోతుంది కదా. Please universe, please divine, please యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి. హెర్మిట్ చెప్పాను కదా, కొంతమంది హీల్ అవుతున్నారు. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూవర్స్కి. మీరు మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇచ్చేయండి యూనివర్స్. కార్డ్స్ చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయి. సారీ అండి.
నాకు మెడిటేషన్ చేసుకునేటప్పుడే మీ పర్సన్ బాధపడుతున్నట్టుగా, ఈ కార్డులు ఎలా ఉన్నారు అలా ఉన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. కార్డు కూడా అలాగే వచ్చేసినాయి. ఓకే, ఆ కార్డు వద్దనే పెట్టేశాను, మళ్ళీ అదే కార్డు వచ్చేసింది. Okay, bottom of the deck strength. ధైర్యం కూడగట్టుకుంటున్నారండి ఆ పర్సన్. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ పర్సన్ రాశి పేర్లు అయితే నేను చెప్పేస్తాను. ఓకేనా? కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి, మిథునం, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుస్సు రాశి. అన్ని రాశుల వారైతే కవర్ అయిపోయారండి ఇక్కడ. ఓకేనా? అన్ని రాశుల వారికి సేమ్ ఇదే సిచ్యువేషన్ ఉన్నట్టుంది. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పర్సన్ మరి అక్కడ బాగానే ఉన్నారా, హ్యాపీగానే ఉన్నారా, మేము గుర్తుకు రావట్లేదా ఈ పర్సన్ కానీ మీ చాలామందికి డౌట్ ఉన్నట్టుంది. కానీ మీరు ఆ పర్సన్కి గుర్తొస్తున్నారండి, చాలా అంటే చాలా గుర్తొస్తున్నారు, చాలా బాధపడుతున్నారండి. అండ్ కొంతమంది హీల్ అవుతున్నారు కూడా. ఓకే, ఆ బాధ పెట్టేసి వెళ్ళిపోయారు కదా ఆ పర్సన్, ఇంకా ఆ పర్సన్ మాకు వద్దు అనేసి చాలామంది హీల్ అవుతున్నారు. ఇంకా నన్ను ఆ ఆలోచన నుంచి బయటపడింది దేవుడా అనేసి యూనివర్స్ని మీరు ప్రేస్ చేస్తున్నారు కొంతమంది. అండ్ మీరు ఖచ్చితంగా ఆ బాధ నుంచి బయటపడతారు కూడా. ఓకేనా? కొంతమంది ఇంకా బాధపడుతూనే ఉన్నారండి, చాలా మిస్ అవుతున్నట్టుగా ఆ పర్సన్ని చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ ఆ పర్సన్ కూడా సేమ్ బాధపడుతూనే ఉన్నారు. ఆ పర్సన్ కూడా మీరు గుర్తొస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, ఏదో ఒక విషయంగా ఆ పర్సన్కి క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కావాలని కూడా కోరుకుంటున్నారు ఆ పర్సన్. అండ్ కొద్దిగా పొసెసివ్గా ఉన్నారండి ఆ పర్సన్. తన చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది, తను ఒంటరిగా ఆ ఆర్గ్యుమెంట్లో తను పోరాటం చేస్తున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. తను ప్రజెంట్ అయితే తను తన కెరియర్ మీద దృష్టి పెట్టేసి ఉన్నారన్నమాట ఆ పర్సన్. తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారన్నమాట. ఫస్ట్ మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు ఆ పర్సన్. ఓకేనా? చాలా ఫాస్ట్గా వచ్చేయాలి అనేసి అనుకుంటున్నారు. మీ దగ్గర రావాలి అంటే తన చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ క్లియర్ చేసేసి తన చుట్టుపక్కల కొద్దిగా ఏమంటారు అన్వాంటెడ్ థింగ్స్ ఉంటాయి కదా, ఇంకా ఆ పర్సన్ అంటే కొంతమంది చెప్తారు కదా, ఇంకా ఆ పర్సన్ వద్దు అలా అంటారు కదా, అలా. కానీ ఆ పర్సన్ ఏమనుకుంటున్నారు, అందరినీ కటాఫ్ చేసేసి ఆ పర్సన్ మీకే కప్పు తీసుకొని రావాలని అనుకుంటున్నారన్నమాట. ఓకేనా? మీరైతే ఆ పర్సన్కి గుర్తొస్తున్నారండి, చాలా గుర్తొస్తున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ కొంతమంది విషయంలో అయితే పొసెసివ్గా, ఎందుకంటే పొసెసివ్గా ఉన్నారు ఆ పర్సన్. ఎందుకంటే మీరు ఆ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత బాధపడి బాధపడి హెర్మిట్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారు. హెర్మిట్ ఎనర్జీలో వెళ్ళిపోయి యూనివర్స్ని ప్రే చేసుకుంటూ ఆ బాధ నుంచి కొంతమంది బయటకు వచ్చారనమాట. వస్తున్నారు కూడా ఇప్పుడిప్పుడు. ఆ పర్సన్ మీరు చేసేయడం లేదు. ఇప్పుడు ఆ పర్సన్కి మీరు చేసేయకుండా ఉండడం వలన ఆ పర్సన్కి మీరు ఎలా కనిపిస్తున్నారు, ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారు అనమాట. ఓకేనా? అప్పుడు ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, నేను లేకుండా ఈ పర్సన్ అంత హ్యాపీగా ఎలా ఉన్నారు అని ఆ పర్సన్కి ఆలోచనలు మొదలయ్యాయి అన్నమాట. ఓకేనా? ఆ పర్సన్ ఇంకా మీరు ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారు, అందుకని ఆ పర్సన్ మరి ఏమనుకుంటున్నారంటే మీ ఏమంటారు, నేను లేకుండా ఈ పర్సన్ ఎలా హ్యాపీగా ఉండగలుగుతున్నారు అని చాలా కన్ఫ్యూజ్గా అయిపోతున్నారనమాట. మీరు అలాగే ఉండండి, ఒక స్టార్ లాగా ఉండండి. మీ మనీ మీరు మీ కెరియర్ మీద దృష్టి పెట్టండి. మీరు ఎప్పుడైతే ఒక స్టార్ లాగా ఉంటారో ఆ పర్సన్ అనేది మళ్ళీ మీ దగ్గరికి ఇంత ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తారనమాట మీ దగ్గరికి కప్పు తీసేసుకొని. ఓకేనా? నేను వీడియో ముందే చెప్పాను. మీరు మీ కెరియర్ మీద ఎప్పుడైతే దృష్టిని పెడతారో, ఎప్పుడు మీరైతే ఎప్పుడు షార్ట్గా ఉండకండి ఫేస్ను, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, నవ్వుతూ ఉండండి. చిన్న చిన్న విషయాలకి హ్యాపీగా ఫీల్ అవ్వండి. అప్పుడు మీ మైండ్ అనేది ఆ పర్సన్ దగ్గర నుంచి ఆటోమేటిక్గా డైవర్ట్ అయిపోతాయి, మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. అప్పుడు ఆ పర్సన్ మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా వచ్చేస్తారన్నమాట. ఓకేనా? అండ్ ఆ పర్సన్ మాత్రం చాలా పొసెసివ్గా ఉన్నారు మీ మీద. నేను లేకుండా ఎలా ఉన్నారు ఈ పర్సన్ ఇప్పుడు ఇంత హ్యాపీగా అనేసి ఆలోచిస్తున్నారు ఆ పర్సన్ అండి. ఓకేనా? అండ్ యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో ఒకసారి చూద్దాం మనం. కొంతమందికి వాళ్ళ పర్సన్ కాంటాక్ట్లో కూడా వచ్చేస్తారు. అండ్ ఏదో ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీరు. మీ పర్సన్ ఎప్పుడు కాల్ చేస్తారని కొంతమంది ఎదురు చూస్తే, కొంతమంది ఆ పర్సన్ ఎప్పుడు రైట్ టైం వస్తుందా, నేను నా పర్సన్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలా అని ఆ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొంత తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారన్నమాట. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారండి.
చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చేయాలనేసి ఆలోచిస్తున్నారు ఆ పర్సన్. ఓకేనా? మరి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారో 3 కార్డ్స్ చేద్దాం మనం. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తున్నారో తెలియజేయగలరు. Please angels, please universe, please యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి. మా వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తున్నారు తెలియజేయగలరు. ఎంపరర్, ఈ కార్డ్ ఇందాకే చూశాను. Right, okay. Bottom of the day king of pentacles. ఓకేనా? ఇవి ఈ రీడింగ్ మీకన్నా వర్తిస్తుంది కావచ్చు, మీ పర్సన్ కూడా వర్తిస్తుంది కావచ్చు. ఓకేనా? మీరు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్కి కన్వర్ట్ చేసుకొని చూడండి. ఓకేనా? మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడంటే మీ ప్రేమ అంతా మీ పర్సన్కి ఇవ్వాలి, తను చాలా హ్యాపీగా చూసుకోవాలి అనేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. అండ్ ఆ పర్సన్ ఎట్లా అంటే అన్మెచ్యూర్గా వెళ్ళిపోయారండి. అన్మెచ్యూర్ పర్సన్ అనమాట. ఆ పర్సన్ అన్మెచ్యూర్గా వెళ్ళిపోయేసి ఇప్పుడు మెచ్యూర్గా తిరిగి రావాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ ఆ పర్సన్ ఇప్పుడు ఎంపరర్ అయి ఉంటారండి. మీ పర్సన్ కొద్దిగా ఈగోయిస్టిక్ పర్సన్ అయి ఉంటారు. మీ ఇద్దరికి రిలేషన్షిప్లో మీ ఇద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చిందండి. దాని వలన మీ పర్సన్ అన్న బాధపడుతూ ఉండొచ్చు, లేదా మీరన్నా బాధపడుతూ ఉండొచ్చు. అండ్ యూనివర్స్ ఏమంటుందంటే మీ లైఫ్లోకి ఆ పర్సన్ చాలా స్పీడ్గా వచ్చేస్తున్నారు అని చెప్తున్నారండి. ఆ పర్సన్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయినా ఉండొచ్చు అన్నమాట. మీ లైఫ్లోకి చాలా స్పీడ్గా వచ్చేయాలని అనుకుంటున్నారు. మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్. రాశుల పరంగా కాకపోయినా రీడింగ్ మీకు వర్తిస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా? మీ మనసు అనేది మీకు ఆటోమేటిక్గా చెప్పేస్తుంది. ఓకేనా? ఓకే, మరి ఆ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారో చూద్దాం. ఓకేనా? ఆ పర్సన్ నెక్స్ట్ మీకోసం ఏం యాక్షన్ తీసుకుంటున్నారు చూద్దాం మనం ఈ వీడియోలో. ఓకేనా? Happy family, యూనివర్స్ మీకు తెలియజేస్తున్నారు. ఓకేనా? ఆ పర్సన్కి అయితే మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటున్నారు కదా చెప్తాను. ఇంకో one more card give me universe please, please universe, one more card give me please, one more card give me please universe. Okay, మీకు బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీకుతో రీయూనియన్, స్ట్రాంగ్గా రీయూనియన్ అయితే చేయాలని ఫిక్స్ అయ్యారండి ఆ పర్సన్. మీరు లేకుండా ఇప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి తను. ఆ పర్సన్ అనేది మిమ్మల్ని చాలా మిస్ అయ్యి చాలా బాధపడుతున్నారు. ఓకేనా? అండ్ కొంతమంది మీకు కూడానే వెళ్ళిపోయిన పర్సన్ గురించే ఆలోచిస్తున్నారండి మీరు కూడా. కొంతమంది పర్సన్స్ అయితే మీరు ఇక్కడ 3 కప్స్ ఉన్నాయి కదా, అవి పడిపోయాయి అంటే ఆ పర్సన్ వెళ్ళిపోయారు, మళ్ళీ దాన్ని చూసుకుంటూనే బాధపడుతున్నారు. కానీ మీకు బ్యాక్ సైడ్ ఇంకా 2 కప్స్ ఉన్నాయి, మీకు చాయిస్ ఉందండి. మీరు బాధపడకుండా వెనుక తిరిగి చూడండి, ఇంకా మీకు యూనివర్స్ అనేది మీకు మంచి లైఫ్ ఇస్తుందన్నమాట. అంతకంటే మంచి పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? కానీ మీరు అది గమనించకుండా ఆ వెళ్ళిపోయిన ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో దాని గురించే తలుచుకొని తలుచుకొని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఓకేనా? అలా ఉండకండి. ఓకేనా? మీరు ఎలా ఉండాలి? మీకు బ్రేకప్ చెప్పేసిన పర్సన్ అయితే ఎవరు ఉన్నారో ఆ పర్సన్ ఇలా ఉంటే బాగుంటుంది, మీరు ఇలా ఉండాలని నా ఆశ. ఓకేనా? మీరు ఒక స్టార్ లాగా ఉండాలి. ఓకేనా? అండ్ ఆ పర్సన్కి అయితే ఇప్పుడు మీ మీద, అండ్ మీరు కొంతమంది స్టార్ లాగానే ఉన్నారండి ఇక్కడ. కొంతమంది స్టార్ లాగా ఉండడం వలన ఆ పర్సన్కి చాలా ఏమంటారు ఇది, ఈగో అది కాదు, పొసెసివ్గా ఉన్నారు, కుళ్ళుకుంటున్నారనమాట. ఎలా ఉన్నారు ఈ పర్సన్ నేను వదిలేసి అనేసి చాలా కుళ్ళుకుంటున్నారు. ఓకేనా? అండ్ మళ్ళీ మీరు అలా ఉండేసరికి ఆ పర్సన్ తట్టుకోలేక ఏమంటున్నారు, అమ్మో నేను మళ్ళీ ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలి అనేసి ఆలోచిస్తున్నారు. మీతో రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు అనమాట. బాటమ్ దగ్గర మన రీయూనియన్ వచ్చింది కదా, ఇక్కడ కూడా రీయూనియన్ వచ్చిందనమాట. ఓకేనా? స్ట్రాంగ్గా 2 రీయూనియన్ కార్డ్స్ వచ్చేసినాయి. ఓకేనా?
మీ మీద చాలా ప్రేమ వచ్చేసింది ఆ పర్సన్కి. మీ గురించి ఆలోచించి ఆలోచించి తలనొప్పి వస్తుంది, నిద్ర లేని రాత్రులు ఉన్నాయి, కొద్ది హెల్త్ పాడైపోతుంది అన్నమాట ఆ పర్సన్కి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీతో హ్యాపీగా ఉండాలి, మీతో జాలీగా ఉండాలి అనేసి అనుకుంటున్నారన్నమాట ఆ పర్సన్. ఓకేనా? మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని ఆ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, అండ్ మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఓకేనా? మీ లైఫ్లోకి ఎవరైతే చాలా ఫాస్ట్గా మిథునం, తుల, కుంభరాశి పర్సన్ అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నారని మరి ఎవరి లైఫ్లోకి వస్తున్నారో తెలియదు. ఓకేనా? ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అండి, ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్. ఇక్కడ కూడా సేమ్ రీయూనియన్ కాడే వచ్చేసింది. ఓకేనా? చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారండి మీ పర్సన్ అయితే రీయూనియన్ కావాలని మీతో. ఓకేనా? చెప్పాను కదా, తన చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్ ఉంది మీ పర్సన్ చుట్టూ. అవన్నీ కట్ ఆఫ్ చేసేసి మీ దగ్గర రావాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఆ పర్సన్ కూడా హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి. ఓకేనా? తన చుట్టూ ఈ 3 కార్డ్స్ అవే అన్నమాట. తన చుట్టూ ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కట్ ఆఫ్ చేసేసి మీ దగ్గర చాలా ఫాస్ట్గా రావాలి. అండ్ మీరు లేకపోతే తను చాలా లాస్ అయినట్టు ఫీల్ అవుతారన్నమాట. చాలా స్పీడ్గా తను యాక్షన్ అనేది తీసుకురావాలి. ఇంత యాక్షన్ చూసారు కదా, గుర్రాలు ఎంత స్పీడ్గా పరిగెడుతున్నాయో అంత స్పీడ్గా తను యాక్షన్ తీసుకోవాలని మీ పర్సన్ అనేది అనుకుంటున్నారనమాట. తన చుట్టూ ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసేసి మీ దగ్గరకు వస్తారు. ఓకేనా? అండ్ మీరు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం ఒకసారి. ఓకేనా? The world, మీకు ఒక సైకిల్ ఎండ్ అయిపోయిందండి. ఇప్పుడు న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా? ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మిమ్మల్ని ప్రపోజ్ చేస్తారు. మీరు అండ్ ఏ డిసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కాకుందన్నమాట. ఓకేనా? కొంతమందికి న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా? దాని వలన వెళ్ళిపోయిన పర్సనా మళ్ళీ కొత్త పర్సనా ఏ డెసిషన్ తీసుకోవాలో మీరు అర్థం కావట్లేదు. మీకు క్రాస్ రోడ్లో ఉన్నారన్నమాట. ఓకే, న్యూ పర్సన్ వస్తున్నారు. అండ్ మీకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిన పర్సన్ కూడా కొంతమందికి వస్తున్నారనమాట. ఓకే, అందుకని మీకు the world, మీ లైఫ్లో న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు ఎవరో పర్సన్. ఓకేనా? ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు మీకు. అంటే 2 పర్సన్స్ ఉన్నారు కదా, అందుకని ఏటి వెళ్ళాలో మీకు అర్థం కాక కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండిపోతున్నారు. ఓకేనా? ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వలన మన వీడియో ఇంకొంతమంది కూడా హెల్ప్ అవుతుందండి. ఓకేనా? అండ్ ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? అప్పటిదాకా అందరికీ బాబాయ్, టేక్ కేర్ అండి. అందరూ బాధపడకండి, హ్యాపీగా ఉండండి. ఓకేనా? మీరు ఒక స్టార్ లాగా ఉండాలని నా ఆశ. ఓకే, అందరికీ బాయ్ బాయ్.